आप सबको यीशु मसीह के नाम से सलाम।
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాలను తెలియపరుస్తున్నాను.
मेरा नाम मोहम्मद अब्दुल रहीम और हमारे अब्बा का नाम मोहम्मद सुल्तान है।
నా పేరు మహమ్మద్ అబ్దుల్ రహీం, నా తండ్రి గారి పేరు మహమ్మద్ అబ్దుల్ సుల్తాన్.
हम लोग 5 भाई 2 बहन हैं, उसमें से मैं दूसरा हूँ।
మా కుటుంబంలో మా తల్లిదండ్రులకు 5 మగ సంతానము, 2 ఆడవారు. అందులో నేను రెండో వ్యక్తిని.
हमारे को छोटे रहे जब से मुस्लिम में पैजामा कुर्ता टोपी पहना के ऐसा ऑर्थोडॉक्स मुस्लिम के ऐसा हमारे को बड़े किए।
నా చిన్నతనము నుండి నా కుటుంబ, నా తల్లిదండ్రులు ఇస్లాం యొక్క తరీకాలో, అంటే ఇస్లాం యొక్క పద్ధతిలో టోపీ, కుర్తా, పైజాం ఇవన్నీ కూడా నాకు ధరింపచేసి ఒక ముస్లిమ్స్ వ్యక్తిగా నన్ను చిన్నప్పటి నుంచి క్రమముగా పెంచడం జరిగింది.
जब हम लोग 5 टाइम नमाज को जाते थे और कुरान पढ़ते थे,
చిన్నప్పటి నుంచి కూడా 5 పూట్ల నమాజ్ చేయించటం, ఆ విధంగా ఖురాన్ గ్రంథాన్ని చదివించటం నా ఇంట్లో వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి నేర్పించారు.
तब मैं जब 5वीं जमात पढ़ता था मेरे को मुल्ला कोर्स के लिए डाले। मुल्ला कोर्स बोलने से उसमें कुरान बगैर देखे याद करना।
5వ తరగతి చదివినటువంటి తరువాత నన్ను ఖురాన్ యొక్క గ్రంథాన్ని బాగా పఠించగలిగినటువంటి ముల్లా, అంటే ఒక మసీదులో పేష్మాం గురువు గారి లాగా అభివృద్ధి చెందాలని నా తల్లిదండ్రులు ఖురాన్ పండితుడిగా నన్ను చదివించడం జరిగింది.
जब वो कोर्स शुरू करने से पहले मेरे को उसमें वो बोले, कुरान शरीफ में एक मरियम सूरा बोल के है जिसमें लिखा हुआ है तौरेत, ज़बूर, इंजील वो नहीं पढ़ना, ज्यादा मत पढ़ो, उसके बारे में ज्यादा मत सोचो बोल के बोले वो।
అయితే నేను ఖురాన్ గ్రంథాన్ని నా గురువులు నాకు నేర్పిస్తున్నటువంటి ఆ దినాలలో వాళ్ళు నాకు చెప్పినటువంటి ఒక షరతు అదేమిటంటే, ఖురాన్ 114 సూరాలు కలిగిన గ్రంథం అంతా నువ్వు చదువు, అయితే ఆ మరణమైనా వచ్చినా పర్వాలేదు, మొత్తం మీద నేను చదవాలి అనేటువంటి ఆలోచనతో నేను ఉన్నాను.
तब वो पढ़ने शुरू करने से वहां पे ईसा अलैहिस्सलाम रूह अल्लाह बोल के लिखा हुआ है।
మొత్తం మీద నేను తెగించి ఆ గ్రంథాన్ని, ఖురాన్ గ్రంథములు సూరే మరియం 4వ భాగాన్ని నేను చదివేసరికి అందులో యేసు ప్రభుని గురించి ఇలా వ్రాయబడింది, లా ఇలాహా ఇల్లా ఇల్లాహు ఈసా కలమతుల్లా, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని ఆత్మ అయ్యున్నాడు, యేసుక్రీస్తు దేవుని వాక్యమై ఉన్నాడు అని చెప్పి అక్కడ రాయబడింది.
उस तरह से मेरे को ईसा अलैहिस्सलाम किसका खुदा है बोल के नहीं मालूम था,
అయితే యేసుక్రీస్తు దేవుని ఆత్మ అయి ఉన్నాడు, దేవుని వాక్యమై ఉన్నాడు అనేటప్పటికీ ఆయన ఏ విధంగా దేవుని వాక్యము దేవుని ఆత్మ అయి ఉన్నాడు అనే ఆలోచనలో నేను పడ్డాను.
क्योंकि सब मुसलमान भाई लोग बोलते हो पैगंबर है बोल के।
లోకములో ఉన్న సర్వ ముస్లింలు చెప్తుంటారు యేసుక్రీస్తు ఆయన ఒక ప్రవక్తే తప్ప మరేమి కాదు అని అంటుంటారు.
ईसा अलैहिस्सलाम किस तरह से खुदा होता बोल के मैं मालूम कर लेना चाहता था।
యేసుక్రీస్తు ఎలాగ దేవుని వంటి ఆశతో నేను డాక్టర్ యొక్క చదువు తరబేదిని పొందుతున్నాను.
तब मैं जब डॉक्टर कोर्स पढ़ते वक्त मैं जब दूसरे साल में था, वहां पे हॉस्पिटल को जाने से हॉस्पिटल में ट्रैक्ट्स बांट रहे थे ईसा अलैहिस्सलाम के बारे में।
అయితే డాక్టర్ కోర్సు చదువుతున్న ఆ యొక్క సంవత్సరం దాటిన తర్వాత మరలా వచ్చే రెండో సంవత్సరంలో ఒక దిన నేను ఒక హాస్పిటల్ దగ్గర నేను వెళ్ళడం జరిగింది, ఒక డాక్టర్ గారిని కలవటానికి. అలాగే నేను ఆ హాస్పిటల్ సందర్శించినప్పుడు అక్కడ కొంతమంది అరబిక్, ఉర్దూ భాషల్లో ఉన్నటువంటి యేసు ప్రభు సంబంధించిన సువార్త పత్రికలు, క్రొత్త నిబంధన బైబిల్ పుస్తకాలు పంచిపెడుతున్నారు ఆ ప్రాంతంలో.
तब मैं उनको पूछने से वो बोले ईसा अलैहिस्सलाम के बारे में है बोलने से मैं उसको लेके घर को आया और घर में रखने से हमारे अब्बा मेरे को बगैर मालूम हुए वो फाड़ के फेंक दिए।
అయితే యేసుక్రీస్తు సంబంధించినవి అని అనేటప్పుడు నాకు ఆశ కలిగింది, ఖురాన్ గ్రంథంలో యేసు ప్రభు గురించి ఉంది కదా అని చెప్పేసేసి ఆశతో వాళ్ళ దగ్గర ఉన్న పత్రికలను నేను తీసుకొని గబగబా నా ఇంటికి వెళ్ళి నేను పెట్టడం జరిగింది. అయితే నా తండ్రి నా చేతుల్లో నా పత్రికలను చూసి నా తండ్రి చింపేయడం జరిగింది నా కళ్ళ ముందే.
फिर और एक बार लेके आया, लेके आने से जब वो फाड़ के फेंक दिए
మరొకసారి నేను అదే విధంగా సువార్త పత్రికలని, క్రొత్త నిబంధన, న్యూ టెస్ట్మెంట్, ఒంటి మీద బట్టలు లేకుండా చిచ్చి చిచ్చి మన ముస్లిం యొక్క గౌరవం తీసి పడేసావు, ఏంటి ఆ దెబ్బ ఏంటి, ఒంటి మీద కడ్రాయర్ ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఇలా తెల్లవారుజాముని అని నన్ను ప్రశ్నించాడు ఆయన.
तब मैं बोला हमारे अब्बा ऐसे कपड़े निकाल के भेज दिए बोलने से, हाँ तुम बहुत अच्छा काम करे बोल के इसलिए तुम्हारे को इज्जत देते क्या बोल के। फिर वो मेरे को घर को बुला के लेके आके हमारे अब्बा के पास से मेरे को कपड़े दिलाए।
అయితే నేను ఏడుస్తూ చెప్తున్నాను, అయ్యా నా తండ్రి నన్ను కొట్టేశాడు, నేను ఇలా బైబిల్ చదువుతున్నానని చెప్పేసి నా తండ్రి నన్ను కొట్టేసి బట్టలు తీసి ఆ ఇంట్లోంచి నన్ను గెంటేశారన్నాను. అప్పుడు ఆ యొక్క మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ చెప్తున్నాడు, అవునులే పెద్ద ఘనకార్యం చేసావు కదా నువ్వు, ఇంట వంట లేనటువంటి అంటరానటువంటి మత సంబంధమైన పుస్తకం చదువుతున్నావు, నాలాంటి వాడైతే చంపే చంపేస్తాడు అని చెప్పి, సర్లే మీ నాన్న చేత బట్టలు ఇప్పిస్తాను, నువ్వు రా బట్టలు వేసుకుని కొంపలోంచి పో అని చెప్పేసి మళ్ళా నన్ను ఇంటికి తీసుకురావడం జరిగింది. ఆయన అటువంటి నాకు కురచ అయిపోయినటువంటి పాత మైలు బట్టలను తీసి నాకు తొడిగించడం జరిగింది.
तब वो कपड़े पहन के मैं कहाँ जाना नहीं मालूम हुआ, लेकिन वहां पे सिकंदराबाद रेलवे स्टेशन को आया मैं।
ఆ తెల్లవారుజాము నుండి ఇంచుమించు అలాగే నేను ఆ పాత మైలు బట్టలతోటి ఎక్కడికి వెళ్ళాలన్న ఆలోచన లేక మొత్తం మీద ఎలాగైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లోకి నేను రావడం జరిగింది.
तब मेरे पास मेरे को भूख लग रही थी और जेब में पैसे नहीं थे, देखने से सिर्फ 5 पैसे ही थे।
అయితే ఆ సమయంలో ఇంచుమించు 10:30 11 కావస్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నేను వచ్చేసరికి నా కడుపులో చాలా ఆకలేస్తుంది. జేబులు తడువు చూస్తే పాత మైలు బట్టలు, డబ్బులు నా దగ్గర ఏమి కూడా లేవు. అయితే ఆ సమయంలో పాత మైలు బట్టలు ఎప్పుడుదో ఒక 5 పైసలు మాత్రమే ఆ జేబులో ఉంది. అది
आदमियों को देख के 12 टोकरे बचे बोल के, वो आयत याद आके मैं 5 पैसे पकड़ के खुदा से दुआ करा, खुदा ये 5 पैसे को 5 रुपए या 50 रुपए करता बोल के, लेकिन उसमें बदलाव नहीं हुआ।
అయితే 5 పైసలు నేను పట్టుకుని నా మనసు అనుకుంటాను. అంతకు ముందే బైబిల్లో ఒక వచనాన్ని నేను చదివాను. అదేమిటంటే ప్రభు యేసుక్రీస్తు కొండ మీద ఉన్నప్పుడు ప్రసంగం చేస్తున్నప్పుడు, ప్రసంగం అయిన తర్వాత అందరూ ఆకలితో ఉన్నప్పుడు 5 రొట్టెలు 2 చిన్న చేపలు వేలాది ప్రజలకు పెట్టగా ఇంకా 12 గంపలు మిగిలినవి కదా. యేసు ప్రభు అంతగా ఆశీర్వదిస్తాడు కదా, ఒకవేళ నా జేబులో ఉన్నటువంటి ఈ 5 పైసల్ని బహుశా ఒక 50 రూపాయలు చేస్తాడేమో, మరి 50 చేయకపోయినా కనీసం 5 రూపాయలైనా చేస్తాడేమో అని చెప్పి ఒక పక్కకు తిరిగి నా మనసులో నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభువా నాకు ఆకలేస్తుంది, ఈ 5 పైసలను అభివృద్ధి పరచని నేను అనుకుంటున్నాను, అమాయక ప్రార్థన చేస్తున్నాను నేను. అది మతస్థుడట అని చెప్పడంతో తన భార్య నా మాటలు విని కళ్ళంట నీళ్లు తెచ్చుకుంది. పోలీసులు కొట్టినటువంటి దెబ్బలు కౌగు తీరిపోయి ఉంటే తన భార్య వేడి వేడి నీళ్లు గుడ్డతో ఒత్తి కాపడం పెట్టి నా స్నానం చేసి నా కడుపు నిండా భోజనం పెట్టడం జరిగింది. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి భార్య.
तब मेरे को सर्कल इंस्पेक्टर थोड़े पैसे देके हमारे घर को लेके आया। लेके आके हमारे अब्बा को तुम्हारा लड़का कुछ गलत रास्ते पे नहीं चल रहा, तुम मत मारो बोल के बोले। और बाद में मेरे को अगर तुम्हारे को कुछ मदद होना है तो तुम मेरे पास आओ बोलने से हमारे अब्बा तो अगर हैदराबाद में रहने से ना मेरे बेटे को मदद करता।
సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు తన ఇంటి నుండి మరలా నన్ను మా ఇంటికి తీసుకొచ్చారు. నాకు కాస్త డబ్బులు జేబులో పెట్టారు. ఇంటికి తీసుకొచ్చి నా తండ్రి ముందు నన్ను కూర్చోబెట్టి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎదురుకుంటా కూర్చొని అంటున్నారు, ఏమయ్యా మీ అబ్బాయిని ఎందుకు ఇలాగా నిజం చెప్పలేదు, పోలీసుల చేత ఎందుకు దెబ్బలు తినిచ్చావు, సొంత కొడుకు అయి ఉండి కూడా సొంత కొడుకు కాడని నువ్వు చెప్తావా, నువ్వు తండ్రివేనటయ్యా అనేసి నా తండ్రిని కాస్త రెండు మాటలు ఆయన పోలీసు ఆయన గద్దిస్తూ తిరిగి ఇలాగ అన్నాడు, రహీం, ఎప్పుడైనా ఈసారి మీ తండ్రి ఇలా చేసుకుంటే ఈ విధంగా ప్రవర్తిస్తే గనక ఉన్న పాట వచ్చి నాకు తెలియపరచు అనేసి ఆ మాట చెప్పి బయటకు వచ్చేస్తున్నాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈ లోపల నా తండ్రి ఇలా చిటికేసి, నా కొడుకుకు రేపన్న రోజు నువ్వు ఎప్పుడైనా సహాయం చేయటానికి ఈ హైదరాబాదు సిటీలో నువ్వు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఉంటే కదా నా కొడుకు నీ దగ్గరికి రావటానికి సహాయం కొరకు, లేక నా కొడుకుకు నువ్వు సహాయం చేయటానికి ఈ హైదరాబాదు ప్రాంతంలో ఉండకుండా చేస్తాను నిన్ను అన్నాడు నా తండ్రి అతన్ని.
तब एक हफ्ते में ही वो
ట్రాన్స్ఫర్ అయిపోయాడు తెలుసా. నా తండ్రి చిన్నవాడేం కాడు, మేము చాలా ఆస్తిపరులు. హైదరాబాదు ప్రాంతంలో నా తండ్రి 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 2 పర్యాయంలో కూడా ఓట్లు తక్కువ వచ్చిన కారణాన్ని బట్టి నా తండ్రి ఓడిపోయాడు. నా తండ్రికి రాజకీయ పరంగా గాని, అదే విధంగా ఈ రౌడీస్ పరంగా గాని, ఇలాగ అధికారులు పెద్ద పెద్ద వాళ్ళ పరంగా గాని అన్ని విషయాల్లో కూడా నా తండ్రి మంచి ఆరితేరిన వాడు, ధనంలోనూ లోకంలో కూడా మంచి ఎత్తుగా ఎదిగినటువంటి వాడు నా తండ్రి.
इस तरह से खुदा मेरे को बचाते हुए आया।
ఈ విధంగా దేవుడు ప్రభు అయిన యేసు నన్ను కాపాడుతూ రక్షిస్తూ వచ్చారు. లేదు నీ తలలో ఒక వెంట్రుకైనా నన్ను రాలదు అని చెప్పడం జరిగినది. ఆ విధంగా నన్ను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నా తండ్రి నన్ను చంపడానికి కూడా ప్రయత్నాలు చేశారు.
उसके बाद मेरे को दूध दिए वो पीने के लिए। बहुत दिन के बाद मैं सोचा ये ईसा अलैहिस्सलाम का प्यार मालूम करनी बोल के, ईसा अलैहिस्सलाम ये दूध दिए, इसके लिए आपके शुक्रिया बोल के दूध पीने की कोशिश करने से मेरे को एक आवाज सुनाई दे रही है, दूध मत पियो बोल के।
అయితే ఆ తర్వాత నన్ను మెడికల్ గా కూడా నన్ను పాడు చేయాలనుకున్నారు. అనగా ఆ యొక్క మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లి నన్ను పిచ్చోడుగా చేయాలని చెప్పి షాక్ కూడా ఇప్పించారు. ఆ విధంగా దేవుడు నన్ను కాపాడాడు. సరే, మొత్తం మీద ఇంటికి తీసుకొచ్చి, అంటే యేసు అన్న మాట నా నోటంట అనకూడదని చెప్పి నేను ఒక పిచ్చివాడుగా అయిపోయినా పర్వాలేదని ప్రయత్నించాను నా తల్లిదండ్రులు. కానీ ప్రభు నన్ను కాపాడారు. ఒక దినం ఇంటికాడే నా తండ్రి నా మామయ్య నవ్వుకుంటూ నా దగ్గరకు వచ్చి గ్లాస్ నిండా పాలు తీసుకొని వచ్చి, రహీం ఎపియో ఈ నీ పాలు త్రాగన్నారు. నేను అనుకున్నాను యేసు ప్రభు ప్రేమ వీళ్ళకి తెలిసినట్టుంది, అందుకు నన్ను ప్రేమతో ప్రీతికరంగా ఇంతవరకు కడుపుకు భోజనం సరిగ్గా పెట్టలేని వాళ్ళు పాలు తీసుకొచ్చి ఇచ్చారంటే నన్ను ప్రేమిస్తున్నారేమో అని నేను అనుకున్నాను. ఈలోగా నా మనసులో ఒక ప్రేరేపణ పుడుతుంది, ఆ పాలు వంపే, ఆ పాలు నువ్వు త్రాగద్దు అని నా హృదయంలో నాకు ప్రేరేపణ పుడుతుంది. పక్క పోర్షన్లో నుండి నాకు మాటలు వినపడుతున్నాయి మా మామయ్య ఇంట్లో ఉండి. ఏంటంటే, ఒరే పెద్దోడా, నీ వెళ్ళి మసీదులో గురువు గారికి, మసీదులో పెద్దలకి నువ్వు చెప్పు, ఇలా మా తమ్ముడు చచ్చిపోయాడు, కబ్రస్థానికి నువ్వు వెళ్ళి శ్మశానానికి వెళ్ళి ఆ గొయ్యి తీసి ఏర్పాట్లను నువ్వు ఉండు, నువ్వు వెళ్ళి శవానికి కావాల్సిన ప్రేత వస్త్రాలను నువ్వు తీసుకుని అని చెప్పి పక్క గదిలో నుండి ప్లాన్ చేసుకుంటారు. మా మావయ్య, మా పెద్దనాన్న పిల్లలు అందరూ కలిసి మాట్లాడుకుంటారు. ఆ మాటలు యువతల గదిలో నాకు వినబడుతున్నాయి. ప్రయత్నించో, కానీ నా యేసు ప్రభు నన్ను కాపాడాడు. అదిగో నేను అక్కడ పంపేశాను, మావయ్య గొర్రె పిల్ల వచ్చి అక్కడ పాలు త్రాగి చచ్చిపోయింది, నన్ను నీవు మాత్రం నన్ను చంపలేవు, నా ప్రభు నన్ను రక్షించాడని చెప్పేసి వాళ్ళందరి ముందు నేను ఆ మాట చెప్పడం జరిగింది. ప్రభు నామం పేరిట నమ్మి నేను బాప్తిసం కూడా తీసుకోవడం జరిగింది.
1995 और 96 में एक ड्यूटी डॉक्टर के ऐसा काम किया।
2005, 2006 సంవత్సరంలో కొంతవరకు నేను ఒక అసిస్టెంట్ డాక్టర్ గా ఉంటూ హైదరాబాద్ లో నేను చిన్న చిన్నగా ఆ డాక్టర్ వృత్తిని కొనసాగిస్తూ ఉన్నాను.
बाद में खुदा जब उसकी सेवा को बुलाया, जब वो काम छोड़ के मैं उसकी सेवा करने के लिए आया,
ఆ తర్వాత ప్రభు అయిన యేసు నన్ను తన స్వరం పెట్టి పిలిచిన తర్వాత గతంలో నేను చేసిన డాక్టర్ వృత్తి పూర్తిని విడిచిపెట్టేసేసి ప్రభువైన యేసు క్రీస్తు సేవకుడిగా నేను అంకితమై అనేక మంది మహమ్మదీయుల మధ్య ప్రభు యొక్క సేవ చేస్తున్నాను ఈ రోజు నేను.
पानी से धोया, वो कोई दूसरा आदमी नहीं है, लेकिन वो यीशु मसीह के ऊपर ईमान लाया सो वाला आदमी है।
ఒకప్పుడు గాయాలతో పోలీస్ స్టేషన్ నేను ఉన్నప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నన్ను తీసుకెళ్లి, నేను ఆయన బిడ్డను కాకపోయినా, ఆయన సొంత రక్త సంబంధం కాకపోయినా తన ఇంటికి తీసుకెళ్లి నా గాయాలు కట్టి, నాకు ఆహారం పెట్టి, నాకు జేబులో డబ్బులు ఇచ్చి నన్ను ఆదరించారే. కారణం ఏమిటంటే అతడు యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన కుటుంబం కలిగిన వాళ్ళు.
जान को जान बोल के।
మత సిద్ధాంతాలు ఏంటంటే కన్నుకు కన్ను, పంటికి పన్ను, ప్రాణానికి ప్రాణం తీసివేయమని ఉంది మతంలో.
लेकिन ईसा अलैहिस्सलाम के रास्ते पे प्यार है, खुशी है, तसल्ली है, इत्मीनान है और गुनाहों की माफी है और यही जन्नत का रास्ता है।
యేసుక్రీస్తు యొక్క ప్రేమ కలిగిన మార్గంలో ఉందంటే ఆదరణ ఉంది, ప్రేమ ఉన్నది, కన్నీళ్లు తుడిచే గుణం ఉంది. అన్నిటికంటే ముఖ్యము పరలోక మోక్షము యేసు ప్రభు మార్గంలో మాత్రమే దొరుకుతుంది.
ईसा अलैहिस्सलाम बाइबिल में बोलते हैं यीशु मसीह राह है, हक है और जिंदगी है।
బైబిల్ గ్రంథం యోహాను సువార్త 14:6 చెప్పారు, నేనే మార్గం, సత్యం, జీవమునై ఉన్నానని ప్రభు చెప్పడం జరిగింది.
और आए में की जिंदगी पाए बोल के।
యోహాను సువార్తలో రాయబడిన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెనని చెప్పేసి దేవుని గ్రంథంలో రాయబడింది.
लोगों सब मेरे पास आओ, मैं तुमको आराम दूंगा बोल के।
ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని యేసు దేవుడు చెప్పడం జరిగింది.
इस दुनिया में कोई दूसरा खुदा नहीं बुलाया, लेकिन सिर्फ ईसा अलैहिस्सलाम एक ही बुलाया उसकी खुशी देने के लिए।
ఈ ప్రపంచంలో ప్రజలు అనుకుంటున్నారు అమాయకత్వం నుండి చాలా మంది దేవుళ్ళు ఉన్నారని. ఏ దేవుడు కూడా ఆ విధంగా నా దగ్గర రండి విశ్రాంతి ఇస్తానని చెప్పలేదు.
इस तरह से खुद जब मैं मुसलमान था तब मेरे को मालूम नहीं था जन्नत में जाता हूँ या नहीं जाता हूँ, लेकिन अभी मेरे को पक्का यकीन है, अभी भी मैं मर जाने से मैं जन्नत को जाता हूँ बोल के मेरे को यकीन है।
ఒకప్పుడు మతంలో ఉన్నప్పుడు నాకు మోక్షం దొరుకుద్దో లేదో అనేది నాకు ఆ నమ్మకం లేదు. కానీ ఈ రోజు నేను చెప్తాను, ఇప్పుడు నేను ఇక్కడ మరణిస్తే తక్షణం నాకు ప్రభు పరలోకం ఇస్తాడని 100% యథార్థంగా నేను చెప్పగలుగుతాను ఈ స్థలంలో. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను.
खास तौर पे मकबूल भाई को यीशु मसीह के नाम से सलाम।
ఆ ట్రాన్స్లేట్ చేసినటువంటి మక్బూల్ పాస్టర్ గారికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.